ఎందుకు వచ్చిందని ఎస్సీలు నన్ను నిలదీస్తా ఉన్నారు. గత సంవత్సరం 2015-16లో సబ్ప్లాన్ నిధులు, ఎస్సీ నిధులు ఈ జిల్లా నుంచి 352 కోట్లు ఎస్సీలకు ఉపయోగపడకుండా వెనక్కి పంపించేసిన అవమానకరమైన పరిస్థితి మనకెందుకు వచ్చిందని ఎస్సీలు నన్ను నిలదీస్తా ఉన్నారు. దీనికి నేనేం సమాధానం చెప్పాలని నేను అడుగుతా ఉన్నాను. 90% నేను మేనిఫెస్టోలో చెప్పింది చేసేసినాను అని చెప్తున్నా. అంటే మిగిలిన 10% మా మాల మాదిగద్దా, మా మాల మాదిగలకు ఇవ్వాలని చెప్పిన మేనిఫెస్టోలో మీరు పెట్టిన టీకేటీ పట్టాలు రెగ్యులరైజ్ చేస్తారన్న ఆ హామీని ఎప్పుడు తీరుస్తారు, ఎప్పుడు మీరు ఆ హామీని నెరవేర్చేలా చేస్తారని చెప్పి నా ప్రజలు నన్ను నిలదీస్తున్నారని చెప్పి సవినయంగా మీకు మనం చేస్తాను. ఎస్టీలు 7 ఉంది కానీ 4 అంటారు, 5 అంటారు, రకరకాల మాయలు చేస్తుంటారు. 20% తీసుకోండి. ఎస్సీ ఎస్టీలు 20% ఉంటే 120 మంది ఉంటే ఎన్ని మంత్రి పదవులు రావాలా మాకు? 5 రావాలి. 2 ఇచ్చి వదిలేస్తున్నారే. 5 మందికి ఎస్సీ ఎస్టీలకు మంత్రి పదవులు ఇస్తే వారి ద్వారా ఎంతో మంది లబ్ధి.
ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.